Talented director Prashanth Varma దర్శకత్వంలో teja sajja ప్రధాన పాత్రలో నటించిన సూపర్ హీరో మూవీ hanuman. ఈ చిత్రం థియేటర్లలో రిలీజ్ అయ్యి ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ సినిమాకి ఆడియన్స్ నుండి సెన్సేషన్ రెస్పాన్స్ వస్తుంది. వరల్డ్ వైడ్ గా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లతో దూసుకుపోతుంది. ఈ చిత్రంలో అమృత అయ్యర్ లేడీ లీడ్ రోల్లో నటించగా వరలక్ష్మి, శరత్ కుమార్, వినయ్ రాయ్ తదితరులు కీలక పాత్రలో నటించారు. ఈ చిత్రం లాంగ్ రన్ లో బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లను రాబట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ చిత్రం సక్సెస్ మీట్ లో హీరో తేజ మాట్లాడుతూ, ఇప్పుడు ఇండియాలో ఇద్దరే ఇద్దరు డైరెక్టర్స్ పేర్లు వినపడతాయి. అవి ఒకటి కేజీఎఫ్, సలార్ మూవీ తీసి సూపర్ హిట్ కొట్టిన Prashanth Neel and Hanuman movie director Prashanth Varma అని ఎంతో గర్వంగా చెప్పాడు. తర్వాత ఈ మూవీని చిన్న పెద్ద అందరూ థియేటర్స్ కి వెళ్లి చూడండి అని చెప్పాడు. ఎందుకంటే ఈ మూవీ ఓటీటీలో 2 నెలల తర్వాత గాని రాదు అని స్పష్టం చేశాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, పిల్ల పాపలతో వెళ్లి సంక్రాంతి పండుగను ఎంజాయ్ చేయండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ఒక్క లైక్. Thank you.